ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ ఎలా ఉన్నారు? ఓకే, సో ఈ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అనేది యూట్యూబ్ ఛానల్, అది మనదే. సో కాబట్టి ఎవరైనా ఎవరైనా బాయ్స్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఏజ్డ్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అందరికీ సంబంధించిన టాపిక్స్ ఉంటాయి దీంట్లో. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఎందుకంటే ఇది నా ఒక్కడ కోసమే, నా స్వప్రయోజనం కోసం కాదు. ఈ ఛానల్లో ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క ఒక సమస్యని, ప్రతి ఒక్క పాయింట్ని టచ్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే అది మీకు ఉపయోగపడవచ్చు, ఉపయోగ ఎప్పుడు ఎక్కడో ఎప్పుడో వినొచ్చు. కానీ నేను చెప్పేవాడు, నేను చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చూస్తే ఆ టూ మినిట్స్ మీరు వినగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజెస్ ఉంటాయి, చేంజెస్, మిరాకిల్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్, కాబట్టి ఈ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది మన ఛానల్, అది మీదే అనుకోండి, మన అందరిది. సో దీనిని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి విషయాలు వస్తాయి మీకు దగ్గరగా, మీకు దగ్గరగా మీతో మాట్లాడుతున్నట్టుగానే ఉంటాయి ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ పాయింట్స్ అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అందరికీ ఈ విషయాలు పంచండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేస్తారో పది మందికి, అంటే ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుందన్నమాట. ఓకేనా? సో దీంట్లో నా స్వార్థం ఏమి లేదు, యూట్యూబ్ ద్వారా నాకు ఇన్కమ్ రావాలన్న ఉద్దేశం లేదు. కానీ అనేక మందితో నేను మాట్లాడాలి, అనేక మంది సమస్యల గురించి నేను చెప్తున్నాను కాబట్టి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మన జీవితంలో, అంటే మీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ పాయింట్ టచ్ అవుతుంది. అంటే ఏదో ఒక సందర్భంలో ఈ సమస్య గురించి మీరు ఇబ్బంది పడి ఉంటారు. ఓకే ఫ్రెండ్, సో కాబట్టి ఈ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఈ ఈ ఛానల్ నా ఒక్కడిది కాదు, మనందరిది, మనందరిది, అందరూ చూడొచ్చు, కుటుంబ సమేతంగా ఈ ఛానల్ చూడొచ్చు. ఓకేనా? దయచేసి సబ్స్ సబ్స్క్రైబ్ చేస్తే అనేక మందికి, అంటే ఎక్కువ మంది చూడటానికి ఛాన్సెస్ ఉందన్నమాట. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్? ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ.